కర్ణుడు మరియు భానుమతి పాచికల ఆట కథ. ఈ రోజు నేను మిమ్మల్ని తీసుకెళ్లబోతున్న ఒక అందమైన, కానీ తక్కువగా చెప్పబడే ఘట్టం వైపు. కర్ణుడు, భానుమతి మరియు దుర్యోధనుడు మధ్య జరిగిన ఓ విశ్వాసపూరిత సంఘటన. ఒకరోజు హస్తినాపురంలోని అంతఃపురంలో కర్ణుడు మరియు భానుమతి ఆమె వ్యక్తిగత అంతఃపురంలో పాచికల ఆట ఆడుతున్నారు. ఆ సమయంలో దుర్యోధనుడు అక్కడ లేడు. దుర్యోధనుడు ఆ సమయంలో రాజకార్యాలలో నిమగ్నుడై బయట ఉన్నాడు. ఆట చాలా ఉత్కంఠభరితంగా సాగింది. క్రమంగా కర్ణుడు విజయం దిశగా సాగుతున్నాడు. భానుమతి మాత్రం స్పష్టంగా ఓడిపోతోంది. అటు మధ్యలోనే ఆట అత్యంత కీలక దశకు చేరినప్పుడు అకస్మాత్తుగా దుర్యోధనుడు ఆ గదిలోకి ప్రవేశించాడు. భానుమతి తన భర్తను చూసి సంప్రదాయం ప్రకారం అతన్ని అభివాదం చేయడానికి వెంటనే లేచింది. అప్పుడు కర్ణుడికి ఆమె వెనుకగా ఉండటంతో ఆమె ఊహించని స్థితిలో కదిలినట్టు అనిపించింది. ఆమె ఓడిపోతుందని భావించి ఆట వదిలేసి వెళ్తుందని అర్థం చేసుకున్నాడు. తక్షణమే కర్ణుడు ఆమెను ఆపడానికి ఆటపాటుగా తన చెయ్యి చాపాడు. కాని దురదృష్టవశాత్తు అతని చేతులు భానుమతికి ఉన్న ముత్యాల నూనెబెల్టును తాకాయి. అది తెగిపోయి ముత్యాలు నేలపై చిందర విందరగా పడిపోయాయి. భానుమతి ఒక్కసారిగా స్తబ్దత చెంది భయంతో నిలిచిపోయింది. ఈ దృశ్యం తన భర్తకు ఎలా అనిపిస్తుందోనని ఆందోళనతో ఉన్నది. కర్ణుడు తన చేతిని వెనక్కి తీసుకుంటూ తలవంపు వేసి నిలబడ్డాడు. అతనికి అర్థమవుతుంది, ఇది దుర్యోధనుడికి బాధ కలిగించవచ్చు అని. అదే సమయంలో కర్ణుడు తన చర్యల తీవ్రతను గ్రహించి తలవంపు వేసి దిగులుతో నిండిపోయాడు. అతను దుర్యోధనుడి కోపాన్ని ఎదుర్కొనటానికి సిద్ధమయ్యాడు, శిక్ష పడుతుంది అని భావించాడు. కాని ఆశ్చర్యకరంగా దుర్యోధనుడు పూర్తిగా శాంతంగా ఉన్నాడు. అతని ముఖంపై చిన్నపాటి చిరునవ్వు మెరుస్తోంది. అతను ఆ ముత్యాలను చూస్తూ ఇలా ప్రశ్నించాడు. ఈ ముత్యాలు నేను జమ చేయాలా? లేక వాటిని తిరిగి ఓ దారంలో కలపాలా? ఈ మాటలతో దుర్యోధనుడు తన భార్యపైన, స్నేహితుడైన కర్ణుడిపైన ఉన్న అఖండ విశ్వాసాన్ని చూపించాడు. అతనిలో నమ్మకం అనుమానానికి తావివ్వలేదు. ఈ సంఘటన పూర్తిగా నిర్దోషమైనదని అతనికి స్పష్టంగా తెలుసు. కర్ణుడు దుర్యోధనుడి విశ్వాసాన్ని చూసి ఎంతో భావోద్వేగానికి లోనయ్యాడు. అప్పటి నుండి మరింతగా అతనికి అంకిత భావంతో జీవితాంతం దుర్యోధనుని కోసం తన ప్రాణం అర్పించటానికి కూడా సిద్ధమయ్యాడు. ఈ కథ స్నేహం, విశ్వాసం మరియు గౌరవం ఎంత గొప్ప విలువలు అని చాటి చెబుతుంది. ఇలాంటి స్నేహం, ఇలాంటి గౌరవం, ఇలాంటి విశ్వాసం ఇప్పటి కాలంలో అరుదైనవి. మీకు ఈ కథ నచ్చిందా? ఇంకా ఇలాంటి మహాభారతంలోని మరుగున పడిన రత్నాల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇట్లు మీ Telugu Vibrations. లోకాః సమస్తాః సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.